ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్భగవద్గీత 9 అధ్యాయంలోని 6వ శ్లోకం గురించి ఈ రోజున తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. భగవానుడు గత శ్లోకంలో తెలిపినటువంటి ముఖ్య విషయములలో పరమాత్మ ప్రాణులను భరించుచున్నను రక్షించుచున్నను అవి ఏవి కూడా వాస్తవముగా అతని యందు లేకయు అతడు వాని యందును లేకయు ఉన్నాడు. ఇది ఈశ్వర మహిమ తెలియజేశారు. పూర్ణాద్వైత దృష్టి యందు జగత్తు అనేది ఉండదు, అంతా కూడా ఒకే బ్రహ్మస్వరూపముగా ఉండని ముఖ్యంగా తెలియజేశారు. ఇక రాబోయేటువంటి మన ఈ 6వ శ్లోకములో ఇక ద్వైత దృష్టి యందు జగత్తు యొక్క స్థానమును వివరించున్నారు. యథాకాశస్థితో నిత్యం వాయు సర్వత్ర గో మహాన్ తథా సర్వాణి భూతాని మస్తాని చుపధారయాం. యథా ఏ ప్రకారముగా సర్వత్రగః అంతటను సంచరించున్నదియు మహాన్ గొప్పదియగు వాయు వాయువు నిత్యం ఎల్లప్పుడూను ఆకాశస్థిత ఆకాశమునందున్నదో తథా ఆ ప్రకారముగానే సర్వాణి సమస్తములైన భూతాని ప్రాణులను మత్సాని ఇతి నాయందు ఉన్నవని ఉపధారయ తెలుసుకొనము. ఏ ప్రకారముగా అంతటను సంచరించున్నదియు గొప్పది అగునగు వాయువు ఎల్లప్పుడూ ఆకాశమునందున్నదో ఆ ప్రకారమే సమస్త ప్రాణికోట్లును నా యందువని తెలుసుకొనుము.
జై శ్రీకృష్ణ. ఈ ఛానల్ సంబంధించిన పూర్తి వివరణ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. జై శ్రీకృష్ణ.
ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా భగవానుడు అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక ఛానల్ను నా చేత చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.